Hi hello welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. డ్రగ్స్ కేసులో హేమకు బెయిల్. బెంగళూరు డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయిన నటి హేమకు ఊరట లభించింది. ఈ కేసులో ఆమెకు బెంగళూరు కోర్టు బెయిల్ మంజూరు చేసింది. కొన్నాళ్ల క్రితం బెంగళూరు నగర శివారులో ఒక ఫామ్ హౌస్లో జరిగిన రేవ్ పార్టీలో Hema మాదక ద్రవ్యాలు తీసుకున్నట్లు పోలీసులు నిర్ధారణకు వచ్చిన చట్ట ప్రకారం ఆమెను అరెస్టు చేశారు. ఈ కేసులో ఆమెను Bengaluru city crime control bureau పోలీసులు విచారించి అరెస్టు చేశారు. ఆమెను కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. ఈ క్రమంలో తాజాగా హేమకు కోర్టు బెయిల్ మంజూరు చేసింది. Hema వద్ద ఎలాంటి డ్రగ్స్ లేవని, ఆమెపై ఆరోపణలు వచ్చిన పది రోజులకు వైద్య పరీక్షలు నిర్వహించాలని Hema తరపు న్యాయవాది కోర్టులో వాదించారు. Hema డ్రగ్స్ తీసుకున్నట్లు పోలీసుల దగ్గర సాక్ష్యాలు లేవని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. అయితే Hema రేవ్ పార్టీలో పాల్గొన్న ఆధారాలను సీసీబీ న్యాయవాది కోర్టుకు అందించారు. ఇక ఇరుపక్షాల వాదనలు విన్న అనంతరం నటి హేమకు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది న్యాయస్థానం. ఇక తాను డ్రగ్స్ తీసుకోలేదని ముందు నుంచి Hema చెబుతూ వచ్చారు. అయితే తాను బెంగళూరులో ఉన్నా సరే హైదరాబాద్లో ఉన్నాను అంటూ వీడియో రిలీజ్ చేయడం పెద్ద చర్చకు దారితీసింది. ఈ విషయంలోనే బెంగళూరు పోలీసులు సైతం సీరియస్ అయ్యారు.